ఓం నమః శివాయ. Rachana Rao ఛానల్కి స్వాగతం. మనల్ని భరించే ఆ భూదేవి తల్లి యొక్క కథను తెలుసుకోవడం మన అదృష్టం. పంచభూతాత్మకమైన భూదేవి తల్లి రుణాన్ని ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేము. కన్న తల్లి వల్లే మనల్ని కాపాడుతూ వస్తున్న ఆ భూదేవి తల్లి కథను మనం ఈరోజు తెలుసుకుందాం. జీవితంలో ఒక్కసారైనా భూదేవి కథను వింటే చాలు, భూదేవి తల్లి అనుగ్రహం ఎన్ని జన్మలైనా ఉంటుందని పండితులు చెబుతున్నారు. భూదేవి కథను భక్తి శ్రద్ధలతో వినాలి. భూదేవి కథను వినకపోతే మనం మరణించిన తరువాత స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళినా అక్కడ నిలబడడానికి కాస్త చోటు కూడా ఉండదట. అందుకోసమైనా భూదేవి కథను ఒక్కసారైనా సరే వినాలని పండితులు చెబుతున్నారు. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఒక ముసలి అవ్వ తన నలుగురు కొడుకులు కోడళ్లతో నివసిస్తూ ఉండేది. ఆ అవ్వకు దానగుణం ఎక్కువ. అలా దానాలు చేసి చేసి చివరికి తాను చాలా పేదరాలు అయ్యింది. అయినప్పటికీ తన ఇంటి ముందుకు ఎవరు వచ్చినా ఏమీ లేదని పంపించేది కాదు. తనకు ఉన్నదానిలోనే ఎంతో కొంత దానం చేస్తూ ఉండేది. అది పెద్ద కోడలికి తప్ప మిగతా ఏ కోడళ్లకు నచ్చేది కాదు. పెద్ద కోడలు అవ్వ ఏ దానం చేసినా ఒక్క మాట కూడా అనేది కాదు. చాలా మంచిది. ఇక అవ్వ విషయానికొస్తే అవ్వ కూడా చాలా మంచిదే. అందరి కోడలను సమానంగా చూసేది. అయితే అవ్వ చేసే దాన ధర్మాల గురించి, పుణ్యకార్యాల గురించి నారదుడు ధర్మరాజుకి ఇలా చెప్పాడట. నారదుడు ధర్మరాజుతో ఇలా అంటాడు, భూలోకంలో ఒక అవ్వ నీకు మించిన దాన ధర్మాలు చేస్తుంది. దాని కారణం ఆమెకు పదవిని ఇవ్వవలసిన పరిస్థితి రాబోతుంది అని పుల్లవేస్తాడు నారదుడు. ఆ మాటలు విన్న ధర్మరాజు, ఏంటి నాకన్నా అవ్వ ఎక్కువ దానాలు చేసిందా? ఎవరు ఆమె? ఆమె ఎవరో తెలుసుకుని ఆమె తనకంటే ఏ విషయంలో గొప్పదో తెలుసుకోవాలని ధర్మరాజు స్వయంగా భూలోకానికి వస్తాడు. ధర్మరాజు సామాన్య మానవ రూపంలో ఒక పేదవాడిగా ఆ అవ్వ ఉండే గ్రామంలో తిరగడం ప్రారంభించాడు. ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి తన దగ్గర బట్టలు లేవు, కొన్ని బట్టలు దానం చేయండి అని అడిగాడు. కానీ ఎవరూ కూడా అతనికి సహాయం చేయడానికి ముందుకు రాలేదు. అలా అందరూ ఇంటికి వెళ్ళి అడుగగా చివరికి అవ్వ ఇంటికి చేరాడు. కానీ పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజు అవ్వ ఇంటికి చేరేసరికి చాలా చీకటి పడింది. అవ్వ తన కొడుకు కోడలు అందరూ కూడా నిద్రపోతున్నారు. ఆ పేదవాడు అవ్వ ఇంటి ముందు నిలబడి ఇలా అంటాడు, అమ్మ, ఎవరైనా ఉంటే బయటకు రండి, చాలా చల్లగా ఉంది, కప్పుకోవడానికి ఒక వస్త్రం ఏదైనా ఉంటే దానం చెయ్యండి, మీకు పుణ్యం ఉంటుంది అంటాడు. ఆ మాటలు విన్న అవ్వ తన కోడళ్ళని ఎవరో పిలుస్తున్నట్లు ఉంది, ఎవరైనా వెళ్ళి చూడండి అని అంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది, ఇంత రాత్రి సమయంలో ఎవరైనా వస్తారా? మీకంటే ఎలాగో నిద్ర రాదు కాబట్టి మీరే స్వయంగా వెళ్ళి బయట ఎవరున్నారో చూడండి, ఎందుకని మా నిద్రను చెడగొడుతూ ఉన్నారు అంటుంది. ఆ మాటలు విన్న అవ్వ బయటకు వెళ్ళిపోతుంది. ఇంతలో పెద్ద కోడలు వచ్చి, ఆగండి అత్తయ్య, నేను వెళ్ళి చూస్తాను అంటుంది.
మిగతా కోడళ్ళు గదుల్లోకి వెళ్ళిపోతారు. పెద్ద కోడలు బయటకు వెళ్ళి చూస్తుంది. అక్కడ పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజుని ఇలా అంటుంది, ఎవరండి మీరు? ఇంత రాత్రివేళ ఇక్కడ ఏం చేస్తున్నారు? మీకు ఏ సహాయం కావాలో చెప్పండి అంటుంది. దానికి ఆ పేదవాడు, అమ్మా నాకు చాలా చలిగా ఉంది, దుప్పటి ఏదైనా ఉంటే దానం చేసి పుణ్యం కట్టుకోండి అంటాడు. ఒక్క నిమిషం ఆలోచించకుండా ఇంటి లోపలికి వెళ్ళి అత్తగారికి ఈ విషయం చెబుతుంది. దానికి అవ్వ పెద్ద కోడలితో ఇలా అంటుంది, సరే అయితే తనకు మీ మామగారు కప్పుకున్న కంబలి ఇచ్చి మీ మామగారికి నా దుప్పటి ఇవ్వు. మనం ఎలాగో కిటికీలు తలుపులు వేసుకుని పడుకుంటాం కాబట్టి అంతగా చలివేయదు, పాపం అతను చలిలో ఉన్నాడు అంటుంది. ఆ మాటలు విన్న పెద్ద కోడలు సరే అత్తయ్య అని చెబుతుంది. పేదవానికి తన మామయ్య కప్పుకున్న కంబలిని ఇచ్చి ఇంటిలోకి వెళ్ళిపోతుంది. అందరూ నిద్రించారు. పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజు ఆ కంబలిని తీసుకుని అక్కడి నుండి కొంచెం దూరం వెళ్ళి అసలు రూపంలోకి మారి నారదుడి వద్దకు వెళ్ళి నారదుడు చెప్పింది నిజమే అని భూలోకంలో ఒక అవ్వ తన దగ్గర ఉన్న పాత కొత్త వస్తువులను దానం చేస్తూ ఉంటుంది, చాలా పుణ్యాన్ని సంపాదిస్తుంది అంటాడు. ధర్మరాజు ఆ అవ్వ నిజంగానే సింహాసనాన్ని పొందుతుందేమో, అయితే యమధర్మరాజా నువ్వు ఒక పని చెయ్యి, అవ్వను ఈ లోకానికి తీసుకునిరా అని చెప్తాడు. యమధర్మరాజు అప్పుడు భటులతో భూలోకానికి పంపించి అవ్వను తీసుకురమ్మని చెబుతాడు. అవ్వ యమలోకానికి చేరుకుంటుంది. కాని ఆమె నిలబడడానికి కొంచెం భూమి కూడా లేదు. చుట్టూ నీళ్లే ఉన్నాయి. అది చూసిన అవ్వ, నేను భూలోకంలో చాలా దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేశాను, అయినా నేను నరకానికి వచ్చాను. నాకు బాధగా అనిపించడం లేదు. కాని యమధర్మరాజా నాకొక సందేహం, నాకు ఇక్కడ నిలబడడానికి కొంచెం కూడా చోటు లేదు అంటుంది. అప్పుడు ధర్మరాజు వస్తాడు. అమ్మా, నువ్వు చాలా పుణ్యకార్యాలైతే చేశావు, కానీ నువ్వు భూదేవి కథను వినలేదు. అందుకే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి దొరకడం లేదు. ఇక్కడనే కాదు, నువ్వు స్వర్గానికి వెళ్ళినా కూడా అక్కడ కూడా నీకు నిలబడడానికి భూమి దొరకదు అని ధర్మరాజు అవ్వతో చెబుతాడు. అప్పుడు అవ్వ ఇలా అంటుంది, ధర్మరాజా, యమధర్మరాజా, మీరిద్దరూ ఎంతో పుణ్యాత్ములు కదా, అయితే నాకు సహాయం చేయండి. నేను నా కాళ్ళ కింద భూమి లేకపోతే ఎలా నిలబడగలను? నాపై జాలి చూపించండి అంటుంది. అవ్వ మాటలకు ఆమె చేసిన దాన ధర్మాలను గుర్తు తెచ్చుకున్న యమధర్మరాజు ఇలా అంటాడు, అమ్మా, మీరు బాధపడకండి. మీకు నేను 7 రోజులు గడువు ఇస్తున్నాను. మీరు భూమి మీదకు వెళ్ళి 6 రోజుల పాటు భూదేవి కథను వినండి. 7వ రోజు తిరిగి ఇక్కడికి రండి అని చెప్పి అవ్వను భూమిపైకి పంపిస్తాడు. చివరికి ఒక షరతు పెడతాడు. భూమి పైకి వెళ్ళిన తరువాత క్రమం తప్పకుండా 6 రోజులు భూదేవి కథను ఒక బ్రాహ్మణుడి ద్వారా వినాలి. అలా అయితేనే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి లభిస్తుంది అని చెబుతాడు. అక్కడ భూలోకంలో అవ్వ చనిపోయింది అని అనుకోని ఆమెకు దహన సంస్కారాలు చేయడం ప్రారంభించారు. ఆలోపే అవ్వ లేచి తన కొడుకుతో నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? నేను ఇంకా చనిపోలేదు అంటుంది. ఆ మాటలు విని నలుగురు కొడుకులు కోడళ్ళు ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత అవ్వకు క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకుని వెళ్తారు. చనిపోయిన అత్త తిరిగి రావడం చూసిన నలుగురు కోడళ్లకు మతిపోతుంది. పెద్ద కోడలు చాలా సంతోషించింది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఇలా అనుకుంటున్నారు, ఈవిడ అంత త్వరగా ఎందుకు చేస్తుంది, మనల్ని చంపుతుంది కాని అని అనుకుంటారు. ఊరిలోని వారంతా కూడా ఆశ్చర్యపోతారు. వీరి కుటుంబాన్ని చూసి హేళన చేస్తారు. ఆ తర్వాత అవ్వ తన నలుగురు కోడళ్లను కొడుకులను పిలిచి, నేను ఇంకా 7 రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను. నిజానికి నేను రాత్రే చనిపోయాను అని చెప్పింది. యమలోకంలో జరిగిందంతా కూడా చెప్పి తను భూమి మీదకు రావడానికి గల కారణం కూడా చెప్పింది. అవ్వ మాటలు విన్న కొడుకులు కోడళ్ళు ఎవ్వరు కూడా ఆ మాటలు నమ్మలేదు. ఒక్క పెద్ద కోడలు తప్ప. ఈవిడికి పిచ్చి పట్టిందా ఏమిటి, ఏదో పీడకల వచ్చి ఉంటుంది, దానికి ఇంత పెద్ద పంచాయతీ పెట్టాలా అంటారు. కొడుకులు కూడా ఆమె మాటలు వినలేదు. అప్పుడు అవ్వ, దయచేసి నా మాటలు నమ్మండి, ఇంకో 7 రోజుల్లో నేను మళ్ళీ చనిపోతాను. నేను 6 రోజులు క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి, నాకు సహాయం చేయండి అని ప్రాధేయపడుతుంది. దానికి పెద్ద కోడలు ఇలా అంటుంది, అత్తగారు మీరు చెప్పేది నిజమైనా అబద్ధమైనా ఏమవుతుంది, భూదేవి కథ వింటే పుణ్యమే కదా అంటుంది పెద్ద కోడలు. తన భర్తను పిలిచి, మీరు వెంటనే వెళ్ళి ఒక బ్రాహ్మణుణ్ణి పిలుచుకురండి అంటుంది. మిగిలిన ముగ్గురు కోడలు చేసేది ఏమీ లేక చూస్తూ ఉన్నారు. చిన్న కోడలికి మాత్రం తన అత్తపై తోటి కోడళ్లపై కోపం రోజురోజుకు పెరుగుతుంది. బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి భూదేవి కథను ఇలా చెప్పాడు. మనల్ని భరించేది భూదేవి, పంచభూతాత్మకమైనది భూదేవి. ఆమె రుణాన్ని ఎన్ని జన్మలు ఎత్తినా తీర్చుకోలేము. అసలు భూమిని ఎలా పూజించాలి అంటే కనీసం అమ్మ నా పదఘట్టాలతో నిన్ను బాధపరిస్తే క్షమించు అని నమస్కరించుకోవడం అయినా చేయడం మన ధర్మం. ఉదయాన్నే నిద్రలేవగానే ఉత్తరముఖంగా నిలబడి భూదేవిని 2 చేతులతో తాకి నమస్కరించాలి. ఆ తర్వాతే దైనందిన కార్యక్రమాలు మొదలుపెట్టాలి. ఒకానొక కాలంలో భూమి పాపబాధల వల్ల అధికంగా క్షీణించింది. ఆ సమయంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని అపహరించి పాతాళ సముద్రంలో దాచిపెట్టాడు. అతను భూమిపై రాజ్యం చేయాలనే ఆశతో భూదేవిని వడిసిపట్టి సముద్రంలో ముంచివేశాడు. భూమి బాధను గమనించిన దేవతలు మరియు ఋషులు భగవంతుని వద్ద శరణు పొందారు. వారి ప్రార్థనలకు స్పందించగా విష్ణువు వరాహావతారం స్వీకరించాడు. వరాహావతారాన్ని ధరించి సముద్రంలోకి దిగి హిరణ్యాక్షునితో ఘోరమైన యుద్ధం చేశాడు. యుద్ధం చాలా కాలం పాటు కొనసాగింది. హిరణ్యాక్షుడు మహాశక్తివంతుడైనప్పటికీ భగవంతుని ముందు నిలవలేకపోయాడు. చివరికి విష్ణువు తన తిరుగులేని చక్రాయుధంతో హిరణ్యాక్షుని సంహరించాడు. అనంతరం భూదేవిని తన 2 దవడల మధ్య మోసుకొని భూమిని తన స్థానంలో ప్రతిష్ఠించాడు. ఈ రక్షణ తరువాత వరాహుడు భూమిని వివాహం చేసుకున్నాడు మరియు వీరికి మంగళ అనే కుమారుడు జన్మించాడు. హిరణ్యాక్ష ప్రభావం కారణంగా భూమికి అసురుడు నరకాసురుడు కూడా జన్మించారు.
నరకాసురుని వధించడంలో సహాయం చేయడానికి భూమి కృష్ణుడి భార్య సత్యభామగా జన్మించింది. భూదేవిని లక్ష్మీదేవి యొక్క ఒక అవతారంగా భావిస్తారు. క్షీరసాగర మథనంలో మహాలక్ష్మి మరియు భూదేవి రెండు భిన్న స్వరూపాలుగా ప్రాప్తమయ్యాయని పురాణాలు చెబుతున్నాయి. వైష్ణవ సాంప్రదాయాలలో భూమిని లక్ష్మితో పాటు విష్ణు యొక్క ద్వితీయ భార్యగా కూడా చెప్తారు అని బ్రాహ్మణుడు చెప్పాడు. అలా క్రమం తప్పకుండా అవ్వ ఇంటిలో 6 రోజులు భూదేవి వ్రత కథను చదివించారు. ఇక 7వ రోజు ఉదయాన్నే అవ్వ నీటితో నింపిన చెంబును, దారమును, 5 రూపాయలను తీసుకుని కొడుకులను కోడళ్లను పిలిచింది. మీరందరూ కలిసి నాతో ఈ రావి చెట్టు వద్దకు రండి, అక్కడ భూదేవి కథను చివరిసారిగా విందామంటుంది. ఈ రోజు నేను మీ అందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోతాను, రేపు తెల్లవారేసరికి ఈ లోకాలన్నీ వదిలేస్తున్నాను అని చెబుతుంది. ఆ మాటలు విన్న కొడుకులు కోడలు ఏమీ మాట్లాడరు, నిస్సహాయంగా చూస్తూ ఉంటారు. బ్రాహ్మణుడు అవ్వ తన నలుగురు కొడుకులు కోడలు రావి చెట్టు వద్దగా భూదేవి కథ వింటారు. కథ పూర్తయిన తరువాత అవ్వ లేచి తనతో తెచ్చుకున్న నీటిని రావి చెట్టు మొదల్లో పోసి కోడళ్లను దారమిచ్చి చెట్టుకు కట్టమని చెప్పింది. అమ్మా భూదేవి, నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు, నేను చేసిన పాపాలను క్షమించు, నాకు నిలబడడానికి భూమిని ఇవ్వు అని భూదేవిని మొక్కుతుంది. అందరూ కలిసి ఇంటికి వెళతారు. అవ్వ తన కోడళ్లతో ఇలా అంటుంది, ఈ రోజు నా చివరి రోజు, నాకు ఇష్టమైన వంటలు చేసి పెట్టండి, నేను ఆనందంగా ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అంటుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది, ఏమైంది మీకు? ఇష్టమైన వంటలు చేయాలా? అన్ని దానాలు పూజలు వ్రతాలు చేసి మమ్మల్ని కటిక పేదవారిని చేశారు. మీరు ఏదో నిజంగానే చనిపోతారని మేము నమ్మి మీకు ఇన్ని సేవలు చేస్తూ ఉన్నాము అంటుంది. ఇక పెద్ద కోడలు, ఇక చాలు ఆపు, నువ్వు ఏమీ మాకు సహాయం చేయనవసరం లేదు. అత్తయ్య, మీకు నేను చేసి పెడతాను, మీకు ఇష్టమైన వంటలు ఏంటో చెప్పండి, నేను చేసి పెడతాను, మీకు ఇష్టమైన వంటలన్నీ చేస్తాను, నన్ను ఎవరు ఆపుతారో చూస్తాను అంటుంది. పెద్ద కోడలు ఒక్కసారిగా ఇంటిలోకి వెళ్ళి ఒక్కో పదార్థం తెచ్చి వంట చేస్తుంది. అందరినీ పిలిచి భోజనం చేయమంటుంది. కానీ చిన్న కోడలు తినదు. అప్పుడు అవ్వ, రేపు పొద్దున్నే నేను వెళ్ళిపోతాను, ఈ ఒక్కరోజు నాతో కలిసి భోజనం చేయరా తల్లి అని చిన్న కోడల్ని ప్రేమగా పిలుస్తుంది. ఇష్టం లేకపోయినా అందరితో కలిసి భోజనం చేస్తుంది చిన్న కోడలు. అవ్వ తన చివరి రోజులు ఆనందంగా గడుపుతుంది. యమదూతలు వచ్చి ఆమెను యమధర్మరాజు వద్దకు తీసుకుని వెళ్తారు. ఈసారి అవ్వ ధర్మరాజును యమధర్మరాజును చూసి ఇలా అంటుంది, స్వామి, మీరు చెప్పినట్లుగానే నేను భూమి మీదకు వెళ్ళి భూదేవి కథను విన్నాను. కానీ స్వామి, నేను ఎన్నో దాన ధర్మాలు చేశాను కదా, కానీ నా పిల్లలకి ఇప్పుడు ఇంటిలో వారు తినడానికి తిండి లేదు. ఎన్ని పుణ్యకార్యాలు చేసినందుకు నాకు ఏం మిగిలింది అని చాలా ఏడుస్తుంది. ధర్మరాజు అవ్వతో, నువ్వు చేసిన వ్రతం మామూలు వ్రతం కాదు, భూదేవి వ్రతం.
నీకు, నీ కుటుంబ సభ్యులకు భూదేవి తల్లి అనుగ్రహం లభిస్తుంది. చివరి రోజు నువ్వు నీ కుటుంబంతో కలిసి భూదేవి కథను విన్నావు. నీ పుణ్యఫలం వారికి కూడా దక్కింది. చూడు అంటూ భూమి వైపు చూపించి తన ఇంటిలో ధనధాన్యాలు చూపించాడు. అవి చూసిన అవ్వ చాలా సంతోషించింది. ఇక మరుసటి రోజు పెద్ద కోడలు ఇంటిలో ఏదో పనిచేస్తూ ఉంటే ఒక గదిలో ఇంచి శబ్దం వచ్చినట్లు అనిపించింది. పెద్ద కోడలు ఏమిటి ఈ శబ్దమని తలుపు తీసి చూస్తుంది. తన గది నిండా కూడా డబ్బు బంగారం ఉంటాయి. ఆమె వంటింట్లోకి వెళ్లి చూస్తుంది. అక్కడ కూడా సరుకులతో కూరగాయలతో వంటిల్లు నిండిపోతుంది. అవి చూసిన పెద్ద కోడలు ఆనందంతో తన భర్తను పిలిచింది. పెద్ద కోడలు, భర్త, మిగిలిన వారందరూ కూడా ఇంట్లోకి వెళ్లి చూసేసరికి ఇల్లంతా డబ్బుతో, వస్తువులతో, ఆహార పదార్థాలతో నిండి ఉంటుంది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు తమ గదుల్లోకి వెళ్లి చూసుకుంటారు. రెండవ కోడలికి, మూడవ కోడలికి కొంచెం డబ్బు మాత్రమే లభించింది. కానీ చిన్న కోడలకు అస్సలు ఏమీ లభించలేదు. దానికి పెద్ద కోడలు, చూడు చిన్న తోడి కోడలా, నువ్వు బాధపడకు, నా దగ్గర ఉన్న కొంచెం డబ్బును నీకు ఇస్తాను అని అంటుంది పెద్ద కోడలు. ఆమె మనసు అర్థం చేసుకున్న మిగిలిన ముగ్గురు కోడళ్ళు కూడా ఆమెకు క్షమాపణ చెప్పారు. వారికి సిరి సంపదలను ప్రసాదించినందుకు భూదేవి తల్లికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. వారందరూ కూడా వారి తల్లిలాగానే ఎన్నో దాన ధర్మాలు, పుణ్యకార్యాలు చేయాలని అనుకున్నారు. ఇదంతా చూసి అవ్వ చాలా సంతోషించింది. చిన్న కోడల్లో వచ్చిన మార్పును చూసి ఆనందించింది. ఇంతలో అక్కడికి పుష్పక విమానం వచ్చింది. అవ్వ యమధర్మరాజు ధర్మరాజు వంక చూసింది. నువ్వు చేసిన పుణ్యకార్యాలకు స్వర్గానికి వెళ్లే అర్హత పొందావు, ఆనందంగా స్వర్గానికి వెళ్ళమ్మా అని అవ్వను స్వర్గలోకానికి పంపించారు. అవ్వ కుటుంబానికి భూదేవి కథ విలువ తెలిసింది. కాబట్టి మీరు ఎన్ని దాన ధర్మాలు, పుణ్యకార్యాలు చేసినా ఖచ్చితంగా భూదేవి కథను వినాలి. ఈ కథ భక్తి శ్రద్ధలతో విన్నవారికి భూదేవి అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఇల్లులు, భూములు మీరు కొంటూనే ఉంటారు. జై భూదేవి తల్లి, జై జై భూదేవి తల్లి. శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.